మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ప్రతి ఒక్కరికి కూడా ఈ ఉదయకాల సమయంలో వందనములు తెలియజేస్తూ ఉన్నాను. నిన్నటి దినాన మంచి వాక్యము సహాయము చేసే ఆత్మ అని చెప్పి మనము జ్ఞాపకం చేసుకున్నాం. కాబట్టి మనుషులు ప్రార్థన అనేటువంటిది ఎక్కువగా చేయలేకపోతూ ఉన్నారు. పదిహేను నిమిషాల కంటే ఎక్కువగా చేయలేకపోతున్నారు. పదిహేను నిమిషాలు కూడా ఎక్కువే అని అనుకుంటున్నారని దేవుని వాక్యంలో మనం జ్ఞాపకం చేసుకున్నాం. ప్రియులారా, దేవుడే మన కొరకు విజ్ఞాపనకర్తగా ఉన్నాడు. రోమియోలకు వ్రాయబడిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనంలో చూస్తే ప్రియులారా, దేవుని వాక్యము, మరియు హృదయములను పరిశోధించువాడు ఆత్మ యొక్క మనస్సు ఏదో ఎరుగును, ఎలయనగా ఆయన దేవుని చిత్తప్రకారము పరిశుద్ధుల కొరకు విజ్ఞాపనము చేయుచున్నాడు అని వాక్యం మనం చదువుతాం. దేవుని పరిశుద్ధుల కొరకైనటువంటి విజ్ఞాపన చేయడానికి మనకు పరిశుద్ధాత్మ ఇవ్వబడింది ప్రియులారా. అంత్య దినములలో శత్రువులు ఎక్కువగా పనిచేస్తారు. ఇప్పటికే శత్రువులు చాలామంది క్రైస్తవ జీవితాలపై దాడులు జరుగుతూ ఉన్నాయి. అయితే ప్రియులారా, సర్వలోకమును మోసపుచ్చేటువంటి అపవాది అని, సాతాను అని పేరు కలిగినటువంటి ఆ సర్పం ఏదైతే ఉందో దానిని మహాఘట సర్పము అని పిలుస్తున్నాం. ఆ మహాఘట సర్పము పడద్రోయబడుతుంది. అది భూమి మీద పడద్రోయబడుతుంది. దాని దూతలు కూడా దానితో కూడా పడద్రోయబడతాయి. మరియు ఒక గొప్ప స్వరము పరలోకములో ఇలాగు చెప్పగా వింటిని, రాత్రింబగళ్ళు మన దేవుని ఎదుట మన సహోదరుల మీద నేరము మోపువాడైనటువంటి అపవాది పడద్రోయబడి ఉన్నాడు. గనుక ఇప్పుడు రక్షణయు శక్తియు రాజ్యమును మన దేవుని వాయను, ఇప్పుడు అధికారము ఆయన క్రీస్తుదాయను. వారు గొర్రెపిల్ల రక్తమును బట్టియు తామిచ్చిన సాక్ష్యమును బట్టియు వారిని జయించి ఉన్నారు, కాని మరణము వరకు తమ ప్రాణములను ప్రేమించిన వారు కారు అని ప్రకటన గ్రంథం పన్నెండవ అధ్యాయం పది పదకొండు వచనాల్లో మనము చదవగలం ప్రియులారా. నిజమే, మరణం వరకు తమ ప్రాణములను ప్రేమించిన వారు కారు. చాలామంది చూస్తే భూమి మీద మరణము వరకు కూడా ప్రాణాలని ప్రేమిస్తూ ఇంకా బ్రతకాలి అనేటువంటి ఆశ చావక చాలామంది మరి దేవునిని వదిలిపెట్టేవారు ఉన్నారు. అయితే అపోస్తులుడైనటువంటి పౌలు వలె ఉండమని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఎందుకంటే పౌలు గారు తన జీవితంలో తన ప్రాణమును ప్రేమించిన వాడు కాదు. బ్రతికినా క్రీస్తు కోసమే, చనిపోయినా క్రీస్తు కోసమే అని బ్రతికాడు. అటువంటి వారు మాత్రమే గొర్రెపిల్ల రక్తములో కడగబడిన వాటి వారు. వారి సాక్ష్యమును దేవుడు ఎంతగానో ఇష్టపడతాడు అని దేవుని వాక్యం సెలవిస్తుంది.
ప్రియులారా, అంత్యదినములలో అపవాది మూడు ఆయుధములను ఉపయోగిస్తాడు. ఒకటి, దేవుని ప్రజలను వాడు మోసగిస్తాడు. రెండవదిగా వాడు దేవుని ప్రజల మీద నేరారోపణ చేస్తూ దోషారోపణ చేస్తూ ఉంటాడు. మూడవదిగా వాడు దేవుని ప్రజలను హింసించ హింసించడానికి ప్రయత్నిస్తాడు. కాబట్టి ప్రియులారా, మనము పట్టుదలతో ప్రసవ వేదనతో కూడిన ప్రార్థన చేయాలి. పరిశుద్ధులలో అనేకులు మోసగింపబడి హింసింపబడి చుండినప్పుడు, వారి మీద నేరాలెన్నో మోపబడినప్పుడు సామాన్యమైనటువంటి ప్రార్థన మనం చేస్తే కుదరదు. మన విజ్ఞాపన ప్రార్థన ద్వారానే వారు కాపాడబడతారు. కొన్నిసార్లు సహోదరుల మీద తప్పుడుగా నేరాలు మోపబడినప్పుడు వారి కొరకు కూడా రాత్రి అంతా కూడా పగలంతా కూడా మనము ప్రార్థన చేయాలి.